ఇవాళ ఆరోగ్యాల గురించిన శ్రద్ధ కూడా చాలామందికి ఉంది. యోగాభ్యాసాలు చేస్తున్నారు, ప్రాణాయామం అంటున్నారు, జిమ్ అంటున్నారు, జమ్ అంటున్నారు, మార్నింగ్ వాక్ అంటున్నారు, ఈవినింగ్ టాక్ అంటున్నారు, మొత్తం చాలా పెట్టారు, అది చెప్పక్కర్లా. కానీ ఇదంతా ఎందుకని ఎప్పుడైనా ఆలోచించారా? చాలామంది ధనవంతుల ఇళ్లలో నేను చూస్తూ ఉంటాను, ఒక ఫ్లోర్ మొత్తం ఏముంటాయంటే ఈ డంబెల్స్ ఉంటాయి, పూర్తిగా పైకి లేపేవి, కిందకి దించేవి, TMT అని ఓ బెల్ట్ ఉంటుంది ఇక్కడ, అవన్నీ ఉంటాయి. అవి వీడు కొంటాడు, 50,000, 60,000, 70,000 పెట్టి కొంటాడు. 4 రోజులు వాడతాడు, 5వ రోజు నుంచి మానేస్తాడు. ఆ తర్వాత దాని మీద రవికెలు తువ్వాళ్ళు ఆరేస్తారు. ఈ మధ్య ఆ డంబెల్స్ అవిను భర్తల్ని చంపడానికి, భార్యల్ని చంపడానికి కూడా ఉపయోగపడుతున్నాయి. ఆ వార్త కూడా వచ్చింది పేపర్లో. ధన్యులు అయ్యాం. శుభ్రంగా పడుకున్న వాళ్ళని నెత్తి మీద డంబెల్ కూడా చంపేసింది. ఒక 10 ఏళ్ల క్రితమో 20 ఏళ్ల క్రితమో భార్యలతోనో భర్తలతోనో గొడవ విడాకులైన వాళ్ళు ఉంటారే, వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళు బతకనిచ్చారు, కనీసం విడాకులు ఇచ్చారు కానీ చంపేయలేదు. ఇప్పుడు చంపేస్తున్నారు, ఇక రెండో మాట లేదు. ఇంకా అసలు వాడు ఉండద్దు, ఆవిడ ఉండద్దు అంతే, అయిపోయి మనకు అడ్డం. ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళెవరికి కనీసపు సెన్స్ లేదు, బయటపడుతుందని తెలియదు. ఇప్పుడు బయటపడినవే కదా మనకి తెలిసి, లోపల వేసేస్తారు కదా. ఇప్పుడు మరణశిక్ష కొందరికి ఖాయం, కాకపోయినా లైఫ్ యావజ్జీవం ఖాయం. ఇంకేముంది, జీవితం అయిపోయింది కదా, జీవితం అయిపోయింది కదా. అంచేత ఇంట్లో ఉన్న ఈ సాధనాలన్నీ మనుషుల్ని చంపుకోవడానికి, ఆరోగ్యం బాగుండడానిక. అందుకే మానవ జీవన లక్ష్యాన్ని ఎప్పుడు ఆరోగ్యం అని మన ధర్మశాస్త్రం చెప్పలేదు. హిందూ మతం ఎప్పుడు అలా చెప్పాల. ఆరోగ్యం దేనికి? నువ్వు బ్రహ్మాండంగా ఉన్నావు, 70 ఏళ్ళు వచ్చినా యంగ్ లుకింగ్, దేనికి ఇది? ఇంకేమైనా నీకు బుకింగ్లు ఉన్నాయి ఇక్కడ? ఇది ఎందుకు? అది ఇప్పుడు చెబుతున్నాడు. ఏషాం న విద్యా న తపో న దానం జ్ఞానం న శీలం న గుణో న ధర్మక. ఏషాం న విద్యా న తపో న దానం దానం న జ్ఞానం న శీలం న గుణో న ధర్మక. తే భారభూతా భువి మర్త్యలోకే, తే భారభూతా భువి మర్త్యలోకే మనుష్యరూపేణ మృగాశ్చరంతి. అందరూ ఆలోచించాల్సిన విషయం, యువతి యువకులు కాదు పెద్దవాళ్ళు కూడా. 60 ఏళ్ళు దాటే, 70 ఏళ్ళు దాటే ఏమి సాధించాం? నేనేదో పెద్ద ఉద్యోగం చేశాను, పిల్లల్ని సెటిల్ చేశాను. నువ్వు చేయకపోయినా వాళ్ళు సెటిల్ అవుతారు, అది పెద్ద విషయం కాదు ఇక్కడ. ఇప్పుడు వృద్ధాప్యానికి సరిపడా నేను మంచి ఇల్లు కొనుక్కున్నాను, నాకు ఆదాయానికి ఏం లోటు, ఇందుకోసమైతే బతకడమే దండగండి. బతకడం పుట్టినప్పుడే పోయి ఉంటే ఇవన్నీ అక్కర్లేదు కదా.
పుట్టినప్పుడే మనిషి వెళ్ళిపోయి ఉంటే ఇవన్నీ అక్కర్లేదు కదా. పుట్టింది ఆరోగ్యం కోసమును దేహదార్ఢ్యం కోసం కాదు. ఏషాం న విద్య, నీకు సరైన విద్య ఉందా? నా తపక, విద్య కూడా ఉంది. ఇవాళ బీటెక్లు ఎంటెక్లు అన్నీ చదువుకున్నారు, కానీ తపక తపస్సు ఉందా? దానం దానగుణం ఉందా? జ్ఞానం అంతా ఒక్కటే, ఆ ఒక్కటే నేను అనేటువంటి జ్ఞానం ఉందా? ఆధ్యాత్మిక జ్ఞానం ఉందా? నా శీలం, శీలం ఉందా? ప్రవర్తన ఉందా? క్యారెక్టర్ ఉందా? దాని పట్ల అసలు దృష్టి ఉందా? అన్ని చీరలు కట్టాం, అన్ని ప్యాంట్లు తొడిగాం అన్నట్టే శీలం విషయంలో కూడా ఎంతమంది అయితే ఏమిటి అని ఆలోచిస్తున్నారండి. ఇక్కడ అంత దరిద్రపు సమాజంలో ఉన్నాం మనం. ఇవాళ ఏ పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురు మీద నమ్మకం లేదమ్మా, పెళ్లి కూతురికి అంతకు ముందే లేదు. ఇవన్నీ మామూలే, ఇవన్నీ మామూలే అయిపోయింది. ఇంకా అసలు మాట అడగడానికి వీల్లేదు. అడగకపోతే ఫోన్లో ఏం చేస్తున్నారో తెలియదు, ఎప్పుడో మొత్తం బద్దలయ్యాక బయటపడుతుంది. చదువుకునేటప్పుడే ఇవి నేర్పాలి పిల్లకి. ఏషాం న విద్యా న తపో న దానం జ్ఞానం న శీలం న గుణో న ధర్మక. శీలం పట్ల దృష్టి లేదు, గుణః మంచి గుణాలు లేవు, ధర్మక అసలు జీవితం అంతా ధర్మం కోసం అనే ఆలోచన లేదు. జీవితం ఎందుకంటే డబ్బు కోసం, డబ్బు ఎందుకంటే సుఖపడడం కోసం, సుఖం ఎందుకు ఆలోచించండి. ప్రశ్నలు ఆపేయకండి దయచేసి. ప్రశ్నలు వేసుకునే వాళ్ళు ఇంకా ముందుకెళ్ళండి, ఇంకా ముందుకెళ్ళండి, ఇంకా ముందుకెళ్ళండి. అప్పుడు యోగ వాసిష్టంలో 32,000 శ్లోకాల ప్రశ్నలు అన్నీ వస్తాయి. రాముడు అడిగిందంతా అదే, ఇంకా ఎందుకు, ఇంకా ఎందుకు, ఇంకా ఎందుకు. చదువుకున్న వాళ్ళు ఎవరన్నా అమ్మా నువ్వు ఈ బీటెక్లో ఈ గ్రూప్ ఎందుకు తీసుకున్నావు? ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి. ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటే ప్రయోజనం ఏమిటి? మంచి జాబ్ వస్తుంది. మంచి జాబ్ వస్తే ప్రయోజనం ఏమిటి? మంచి ప్యాకేజీ ఉంటుంది. మంచి ప్యాకేజీ ఉంటే ప్రయోజనం ఏమిటి? మంచి ఇల్లు కట్టుకోవచ్చు. మంచి ఇల్లు కట్టుకుంటే ప్రయోజనం ఏమిటి? బోల్డ్ సామాన్లు పెట్టుకోవచ్చు. బోల్డ్ సామాన్లు పెట్టుకుంటే పడుకేమిటి? వెళ్ళకెలా పడుకుంటావా? ఇవన్నిటి వల్ల అంతిమంగా ఏమిటి? అంతిమంగా ఆత్మజ్ఞానం పొంది తీరవలసింది. నీకెంత ఐశ్వర్యం ఉన్నా సరే నేనెవరు, నేనెవరు ఈ ప్రశ్నకి జవాబు దొరక్కపోతే మొత్తం జీవితం గోతులో పడినట్టే. నేనెవరు నేనెవరనే ఒక్క ప్రశ్నకి జవాబు దొరక్కపోతే ఈ మొత్తం జీవితం గోతులో పడినట్టే లెక్క. అంచేత అందరూ జాగ్రత్తగా ఆలోచిద్దాం. అంతిమంగా జీవిత లక్ష్యం ఏమిటంటే ఆత్మజ్ఞానం పొందడం. ఆ ఒక్కటి పొందితే ఈ ఆనందాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటి. ఇవన్నీ నిజంగా ఆనందం ఇవ్వండి. ఇంత పెద్ద కుర్చీ ఇంట్లో ఉంటుందమ్మా మనుషులకు అడ్డంగా. ఎంతసేపు కూర్చుంటున్నారు మీరు ఆలోచించండి. రిక్లైనర్ రిక్లైనర్ అని కొన్నాం, ఇంకా పెద్ద పెద్ద సోఫాలు కొన్నాం, ఐరావతాలంత సోఫాలు కొన్నాం. పెద్ద సోఫా, అందులో యజమాని కానీ యజమానురాలు కానీ ఎవరు కూర్చున్నా మళ్ళీ లేవలేరు, అనుమానం లేదు. ఇంకా అంత లోతుగా ఉంటుంది అది. అది లోతుగా ఉంది కాబట్టి వెనకాల రెండు తరగడాలు, పక్కన రెండు తరగడాలు, పక్కన దీన్ని అధిక మాసం తద్దినం అంటారు దీన్నే.
ఈ పెద్ద సింహాసనం కొండం దండగా అంటే మళ్ళీ ఇందులో తరగడాలో దండగా. ఈ తరగడాలకు దుమ్ము పడుతూ ఉంటుంది, చూసేవాళ్ళు లేరు, తుడిచేవాళ్ళు లేరు. ఇవన్నీ ఎందుకోసం? ఇవన్నీ ఎందుకోసం? ఇన్ని భోగాలు ఎందుకు అసలు? మీరందరికీ అన్ని భోగాలు ఉన్నాయి కదా, ఈ మామూలు మానవుడు చెప్పేటువంటి నాలుగు మంచి మాటల కోసం ఇంత ఇబ్బంది పడుతూ వర్షం పడినా సరే లెక్క చేయకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారండి? ఆత్మజ్ఞానం గొప్పది కాబట్టే వచ్చారమ్మా, అందుకు అనుమానం లేదు. మీ ఇంట్లో సోఫాల్లో మీరు పడుకోలేరా? మీ ఇంట్లో మీరు సుఖంగా కూర్చోలేరా? ఏ సౌకర్యాలు ఉన్నాయని ఇక్కడికి వచ్చారండి? ఓ పక్క ఏదో బురద బురదగా ఉంటే, వాన కురుస్తూ ఉంటే, దోమలు కుట్టేస్తూ ఉంటే ఎందుకు కూర్చుందామని వచ్చారండి? 2 గంటల పైగా ఏదైనా 10 నిమిషాల పావు గంట. జీవితంలో మనం అనుభవించే భోగాలు సౌఖ్యాలు అన్నిటికంటే ఈ ఆధ్యాత్మిక ప్రవచనం గొప్పదనే కదా వచ్చింది, లేక రారు కదా. అంటే ఆ గొప్పతనం ఎక్కడుందంటే ఏషాం న విద్యా న తపో న దానం జ్ఞానం న శీలం న గుణో న ధర్మక. ముందు చదువు బాగా చదువుకున్నామా, విద్య నువ్వేదో చదువు, వేదం చదివినా సరే అర్థం తెలుసుకున్నావా, లేకపోతే వేదం దండగా. ఊరికే కంఠస్థం చేస్తే ఉపయోగమేం లేదండి. 12 ఏళ్ళు వేదం చదవడానికి పడుతుంది, తర్వాత దాని అర్థం తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. చదివిన దానికి అర్థం తెలియకపోతే ఊరికే స్వరం తెలిస్తే ఉపయోగం లేదు. స్వరం సమస్య కాదు కదా, అర్థం సమస్య. అప్పుడు మనిషి యొక్క జన్మకి సార్థకత ఏమిటో తెలుస్తుంది. అంటే వేద విద్య నేర్చుకున్నా, ఇంజనీరింగ్ విద్య నేర్చుకున్నా, మెడిసిన్ నేర్చుకున్నా, పోనీ డాక్టర్ అయ్యో దేనికి? పేదవాళ్ళకి వైద్యం చెయ్యాలి. కోటీశ్వరులకి వైద్యం చేయడం, మనం కూడా కోట్లు సంపాదించడం, కోట్లు సంపాదించే వైద్యురాల్ని పెళ్లి చేసుకోవడం, ఇద్దరూ కలిసి మొత్తం దేశాన్ని దోచేయడం. నమశివాయ. వాడు తలనొప్పి అని వస్తే 100 పరీక్షలు, పైనుంచి కిందికి మొత్తం అన్ని అవయవాలు పరీక్షలే. ఎందుకంటే ఈ టెస్ట్లు పెట్టింది ఎవడంటే వీడు బావమరిది. ఈ టెస్ట్ సెంటరు, డయాగ్నోస్టిక్ సెంటర్ అండం, అక్కడ వీడు బావమరిది, ఇంకెవడు లేడు. వాడికి వచ్చిన తలనొప్పి బ్లడ్ టెస్ట్. తలనొప్పికి బ్లడ్ టెస్ట్ ఏమిటంటే బుద్ధి ఉందా అసలు? తలనొప్పికి బ్లడ్ టెస్టా? అదో ఫిల్టర్ కాఫీ తాగితే వెంటనే తగ్గిపోతుంది తలనొప్పి. మనకి ఇష్టమైన బొమ్మ సినిమా చూస్తే తగ్గిపోతుంది. మనకి ఇష్టమైన పద్యాలు పాడుకుంటే తగ్గిపోతుంది. మనకి ఇష్టమైన పదార్థం సేవిస్తే అసలు పడుకుంటే తగ్గిపోతుంది. ముందు 10 నిమిషాలు మాట్లాడకుండా పడుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది. తలనొప్పి రోగమా? దాని గురించి అంత బాధపడాలా? అదో రోగమా? తల ఉన్నంతకాలం నొప్పి ఉంటుంది, తలకాయ లేకుండా ఉంటే నొప్పి కూడా ఉండదు. దాని గురించి వాళ్ళ డాక్టరు ఆయన ఏవో బిళ్ళలు రాస్తాడు. ఇవాళ డొనాల్డ్ ట్రంప్ నిన్నటి వరకు వాగాడు కదా, 3 రోజులు బట్టి నోరు మూతపడింది. రేపు ఇంక అన్నీ మూతపడచ్చు త్వరలో. ఎందుకని? వాడు యాస్పిరిన్ ఎక్కువ వాడేశాడమ్మా, పేపర్లో వచ్చింది వేళ. యాస్పిరిన్ బిళ్ళలు అడ్డగోలుగా వాడేశాడు. దాంతో మొత్తం ఆరోగ్యం ఖరాబ్ అయింది. చేతి మీద మచ్చ, బొగ్గ మీద మచ్చ, కాళ్ళ మీద మచ్చ. వీడు ప్రపంచానికే పెద్ద మచ్చ కదా వీడు. ఇన్ని వేల మంది ఉన్నారు కాబట్టి చెబుతున్నా, మీరు వాడుతున్న పేస్టు, మీరు వాడుతున్న బ్రష్ సహా, మీరు కట్టుకుంటున్న బట్టలు సహా made in India, make in India అయితేనే కొనండి అమ్మా, లేత వద్దు, లేత వద్దు.
ఇవాళ దేశం అమెరికా వాడి బెదిరింపులకి లొంగకుండా స్వచ్ఛందంగా ఎదగడం మీ చేతుల్లో ఉంది, మోడీ గారి చేతుల్లో లేదు. ఆయన కేవలం ఒక విజ్ఞప్తి చేస్తాడు, ఆయన తరఫున మేము విజ్ఞప్తి చేస్తాం, మీ చేతుల్లో ఉంది. ఇవి మన దేశంలో వేనా, ఇవి మన లేకపోతే మాకు అక్కర్లేదు. మన దేశంలో తయారైనంత మాత్రాన సరుకు బాగుండదనేటువంటి మాట వదిలిపెట్టండి. అవన్నీ పూర్వం మాటలండి, ఇప్పుడు చక్కగా తయారు చేస్తున్నారు అందరూ కూడా. మన ఇంటి బిడ్డని ఏ లోపం ఉన్నా సరే మనం ప్రేమించినట్టే మన దేశంలో వస్తువులను కూడా మనం ప్రేమించాలమ్మా. అది మనది, అది మనది అంతే. అది గట్టిగా ఉండని, అంత రుచి లేకపోని, నాసిరకమని ఏదైనా బిడ్డ కాలు లేదు చెయ్యలేదని బయటకు విసిరేస్తామా? మన వస్తువులు కూడా అంతే, మన వాళ్ళు తయారు చేశారు. మన వ్యాపారస్తులనే మనం ప్రోత్సహించాలి. విదేశీ వ్యాపారస్తుల్ని ప్రోత్సహించడం ఏంటండి? రకరకాల డీమార్ట్లు చూడండి, ఈవేళ మొత్తం పల్లెటూళ్ళలో కూడా డీమార్టే. అక్కడికి వెడితే చాలామంది కొనడానికి వెళ్ళటండి, కాలక్షేపానికి వెడుతున్నారండి. బాగా తిరగచ్చు, కళ్ళు తిరిగిపోయే వరకు తిరగచ్చు. ఇంత చేసి కొనేదేమిటి? అదో చీపురు కట్ట. మన ఇంటి ముందుకు పొద్దున్నే వస్తాడు తెలుసా, వాడిని మనం వదిలేసాం. మీరు నిజంగా మీ అపార్ట్మెంట్ ముందుకి, మీ ఇంటి ముందుకు వచ్చేటువంటి బట్టలు, చీపుళ్ళు, అన్ని వస్తువులు వచ్చినవి కొనండమ్మా, దేశం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది, అనుమానం లేదు. అంత దూరం అక్కడికెక్కడికో కారేసుకుని వెళ్ళి డీమార్టో ఇంకోటో స్పెన్సరో ఎక్కడుందో వెతుక్కుని వెళ్ళాలా? అక్కడ ఏమైనా తక్కువకు వస్తున్నాయా మనకేమన్నా? పైగా ముద్దలు తక్కువ, మూతలు ఎక్కువ, సరుకు తక్కువ, ప్యాకేజీలు ఎక్కువ. అది తీయాలంటే 6 పొట్లాలు ఇప్పాలి ఇక్కడ. ఇంత చేస్తే నాలుగు బద్దు ఉంది అందులో టంగ్ క్లీనర్, దానికి 6 ప్యాకెట్లు. ఇంత అవసరమా? మన స్వదేశీ వస్తువులను మనం ప్రోత్సహిస్తే చాలు ఇక్కడ. అంచేది విద్య చదువుతున్నాం. ఇవాళ విద్యార్థులుగా ఉన్న వాళ్ళందరూ ఒక్క మాట వినండి దయచేసి, విద్య పరిశోధన కోసం చదవండి, ఉద్యోగం కోసం కాదు. వైద్యం పల్లెటూళ్ళలోనే వైద్యం చేయాలి, పేదవాళ్ళకే వైద్యం. ఎంత వస్తే అంత వస్తుందండి, ఏం పర్వాలేదండి, మనిషి బతకడానికి సరిపోతుందమ్మా. డాక్టర్ని ఎవడు అలా ఒట్టి చేతులతో వదిలేయడండి. ఏ పేషెంట్ కూడా డాక్టర్ చేతిలో డబ్బులు పెట్టకుండా వెళ్ళడమ్మా అలాగా. ఎందుకంటే ప్రాణం నిలిపేవయ్యా, దేవుడు అయ్యా అంటారు వెంటనే. ఎంత ఉంటే అంత ఇస్తాడు. అందరూ హైదరాబాద్లోనే మకాం పెడతారు, అవసరం లేకపోయినా ఆపరేషన్లు చేస్తారు. మొత్తం చెడ్డ దుష్ప్రచారం జరిగిపోయింది, ఆసుపత్రికి ఎవడు రాడు ఇక్కడ. ఇవాళ డాక్టర్ల మీద నమ్మకం పోయింది. దానికి కారణం వారికి దేశభక్తి లేదు, వీరికి నమ్మకం లేదు. ఎన్ని ఎన్ని పల్లెటూళ్ళలో ఇప్పటికీ గిరిజన ప్రాంతాల్లో ప్రసవిస్తే దిక్కు లేదండి. మంచం సవారి మీద ఆ గర్భిణీ స్త్రీని మోసుకుని రావాలి ఎక్కడో దగ్గరలో ఉండేటువంటి పట్టణానికి, లేకపోతే దిక్కు లేదు. ఎంతమందిని అలా మోసుకొస్తారు? పూర్వం అలా మోసుకురాలేకే పల్లెటూళ్ళలో చాలామంది తల్లులు చచ్చిపోయేవారమ్మ. పుట్టిన బిడ్డలందరూ బతికేవారు కాదు.
పుట్టిన బిడ్డలందరూ బతికే 10 మంది సంతానం కలిగిన కుటుంబాల గురించి మేము విన్నాం. ఒకరో ఇద్దరు బతికేవారమ్మా, మధ్యలో అన్నీ గోవిందా. ఎందుకంటే తల్లికి అనారోగ్యమో పిల్లకి అనారోగ్యమో ఏదో ఒకటి వచ్చింది, వైద్య సౌకర్యం లేదు. ఇవాళ వైద్య సౌకర్యాలు అపూర్వంగా పెరిగాయి. కానీ అన్ని సౌకర్యాలు మహానగరాల్లో ఉన్నాయి, నగరాలు కూడా కాదు. నగరాల్లో తక్కువ, పట్టణాల్లో తక్కువ, పల్లెటూళ్ళలో లేనే లేవు, మహానగరాల్లో ఉన్నాయి. అంచేత వైద్య విద్య చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరినీ నా పిల్లలుగా భావించి దోసిలి ఒగ్గి అర్థిస్తున్నా, మీరు పేదవాళ్ళకి వైద్యం చేయండి, పల్లెటూళ్ళలో వైద్యం చేయండి, మీ సొంత ఊరిలో వైద్యం చేయండి. మీ అమ్మా నాన్నల సొంత ఊరు కనుక్కోండి, మీ అమ్మగారి సొంత ఊరు ఏది, మీ నాన్నగారి సొంత ఊరు ఏది, ఆ రెండు ఊళ్ళలో మీరు వైద్యం చేయండి. అక్కడ మకాం పెట్టక్కర్లేదు, దగ్గరలో ఉండే పట్టణంలో ఉండొచ్చు, వెళ్ళొచ్చు. అందరికీ కార్లు ఉన్నాయి కదా, ఇవాళ రోడ్లు కూడా బాగానే ఉన్నాయి, పర్వాలేదు, కార్లు ఉన్నాయి, పట్టణం దగ్గర పట్టణంలో ఉండి వెళ్ళొచ్చు. అలా వెళ్ళి చేస్తే దేశం తనంత తాను అభివృద్ధి చెందుతుంది. విద్య అందుకోసం. నా తపో నా దానం, తపస్సు ఉందా, తపించాలి, తపించాలి. విద్యార్థి అంటే కేవలం చదువుకోవడం కోసం కాదు, కొత్త విషయాన్ని కనిపెట్టడానికి విద్య. ఏదో ఒక కొత్త విషయం నువ్వు నేర్చుకోలేదు అంటే ఆ రోజు నువ్వు చదివిందంతా దండగ అయిపోయినట్టే. ఆ రోజు ఏదైనా కొత్త విషయం తెలుసుకున్నావా, లేకపోతే ఎందుకు ఇది అని ఖచ్చితంగా తెలుసుకో. నాది సాహిత్యం, నాది వేదం, నాది శాస్త్రం, నాది మంత్రం. ఇవాళ నేను పొద్దున్న భారతం చదివాను, వ్యాస భారతం శాంతిపర్వం. నాకు ఒక కొత్త విషయం తెలిసింది, అది చిన్నదే కావచ్చు, నా మనస్సుకు చాలా ఆనందమైంది. త్రిసుపర్ణ మంత్రాలు అంటారు, వేద పండితులకు తెలుసు. త్రిసుపర్ణ మంత్రాలు అని ఉంటాయి, వాటిని అలా అంటారు, త్రిసుపర్ణ మంత్రాలు అంటారు. ఎందుకంటారంటే ఏమో అనుకున్నా, అందులో ఇచ్చాడు ఆ సుపర్ణుడు అంటే గరుత్మంతుడు, విష్ణువు గరుత్మంతుడికి చెప్పినటువంటి మంత్రాలు అవి. అవి వాటిని గరుత్మంతుడు రోజు 3 సార్లు ఆవృత్తి చేశాడు. అందుకని సుపర్ణుడు మంత్రాలు కావడం వల్ల సుపర్ణ మంత్రాలు, ఒక్కో మంత్రం 3 సార్లు ఆవృత్తి చేయడం వల్ల త్రిసుపర్ణ మంత్రాలు అంటారని నాకు తెలిసి నా ఒళ్ళు నేను గిల్లుకుని ఆనందించే. ఇవాళ కొత్త విషయం ఒకటి తెలిసింది కదా నాకు, ఎంతకంటే ఏమిటి. వేద పండితులు ఉన్న చోట చెబితే ఆనందిస్తారు కదా. అంతేకాదు, బ్రహ్మదేవుడు ఎక్కడి నుంచి పుట్టాడంటే మనం ఏం చెబుతాం? విష్ణుమూర్తి యొక్క నాభికమలం నుంచి పుట్టాడు. లేదు, ఈ కల్పంలో మాత్రమే అలా పుట్టాడు, శ్వేతవరాహ కల్పంలో. ఒక కల్పంలో ఆయన విష్ణుమూర్తి యొక్క చెవిలోంచి పుట్టాడు. ఒక కల్పంలో ఆయన విష్ణుమూర్తి యొక్క అంటే సృష్టికి మూలమైన విరాట్ పురుషుడి యొక్క నాసిక నుంచి పుట్టాడు. ఎప్పుడూ ఒక అవయవం నుంచే పుట్టల. 7 కల్పాలు ఉన్నాయి మొత్తం. పార్థివ కల్పం, భూకల్పం, శ్వేతవరాహ కల్పం, సావిత్రి కల్పం, ప్రళయ కల్పం, వరాహ కల్పం, యజ్ఞ కల్పం అని 7 కల్పాలు ఉన్నాయి. అందులో మూడో కల్పం శ్వేతవరాహ కల్పం ఇప్పుడు నడుస్తుంది. 7 కల్పాల్లోనూ విష్ణుమూర్తి యొక్క 7 అవయవాల నుంచి బ్రహ్మదేవుడు పుట్టాడు. అంటే ఎప్పుడూ ఒక చోటే పుట్టలేదు. ఈ నాభికమలంలో పుట్టినట్టుగా ఉండే బొమ్మ ఉంది, అది ఇప్పటిదే, అది ఈ కల్పానికే, వేరే కల్పంలో మారిపోతుంది. ఈ అద్భుతమైన విషయాలు ఈవేళ పొద్దున నేను చూసి చదివి అమ్మయ్య ఈవేళ కొత్త విషయం తెలుసుకున్నాను రా అనుకున్నా. పైగా నాకు సరదా ఏమిటంటే తెలుసుకున్న దాన్ని వెంటనే బయటికి చెప్పేయాలి సాయంత్రం, అంతే లెక్క. నలుగురికి తెలుస్తుంది కదా, లేకపోతే మీరు అందరూ ఆ పుస్తకాలన్నీ చదువుతారా? భగవంతుడు మాకు ఈ జ్ఞానం ఎందుకు ఇచ్చాడు, నువ్వు చదవరా అబ్బాయి, అందరికీ చెప్పరా అబ్బాయి.
ఇలా విద్యార్థులందరూ పరిశోధనాత్మక కొత్తదేం తెలుసుకున్నాం, కొత్తదేం తెలుసుకున్నాం, అంతేకాని ఉన్నదాన్ని కంఠస్థం చేయడం విద్య కాదండి. దానికోసం తపన పడాలి. అలాగే ఎదిగా మనం దానం చెయ్యాలి. ఏ వృత్తిలో మనం ఉన్నా సరే పేదవాళ్ళకి కాస్త ఉచితంగా చేయలేమా? అందరి దగ్గర ఒకే డబ్బు వసూలు చేయాలా? ధనవంతులకే మనం వైద్యం చేయాలా? పేదవాళ్ళకి చేయకూడదు. చేశాం. ఎప్పుడు దానం చేస్తే ఉపయోగం ఏంటంటే ఆదాయంలో కనీసం 10% దానం చేయాలండి. 1,00,000 రూపాయల జీతం ఉందంటే నెలకి 10,000 రూపాయలు బడుగు బలహీన వర్గాలకి దానం ఇవ్వడం కోసం ఉపయోగిస్తే మతం మార్పిడి ఉండదమ్మా, మతం మార్పిడి ఉండదమ్మా. నా మాట నమ్మండి దయచేసి. మీరు వ్రతాలు చేసినా, నోములు చేసినా, ఏం చేసినా చీర పెడితే మీ ఆడపడుచులకి, మరదళ్ళకి, తోడికోడళ్ళకి పెట్టకండి అమ్మ. వాళ్ళు అందరూ కోటీశ్వరులే. వాళ్ళకి మీరు ఏం పెట్టినా నచ్చవు, మూతి ముద్దాపురం తిప్పేస్తారు పట్టుకెళ్ళి. మీ ఇంటి ముందు మురికి వాడల్లో ఉండే పేదవాళ్ళ ఇళ్ళకి మీరే కారు వేసుకుని వెళ్ళి ఓ 10 చీరలు అందులో పెట్టుకుని ఆ ఇంట్లో ఉండే ముత్తైదువులు పిలిచి నువ్వు గౌరీదేవమ్మ అని ఒక్క బొట్టు పెట్టి ఒక్క చీర పెట్టండి అమ్మా, హిందూ మతంలో మత మార్పిడి మొత్తం ఆగిపోతుంది ఖచ్చితంగా, అనుమానం లేదు. వాళ్ళకెంత కృతజ్ఞత ఉంటుంది అంటే, పెద్ద ఆయన భార్య నా ఇంటికి వచ్చింది, నా ఇంటికి వచ్చింది, వాళ్ళు గడప దాటరు, వాళ్ళు మా ఇంటికి వచ్చారు, మా ఇంటికి వచ్చారు అని మనం చేసే వ్రతాలన్నీ వాళ్ళు చేస్తారు. అప్పుడు హిందూ ధర్మం మొత్తం ఒక్కటిగా ఉంటుంది. దేశంలో ఇప్పటికీ 140 కోట్లలో 110 కోట్ల జనాభా హిందువులే ఉన్నారమ్మా. హిందూ మతమే రాజ్యమేలాలి, అనుమానం ఏం లేదు ఇక్కడ. హిందూ ధర్మమే నిలబడాలి, హిందూ పురాణాలే పాఠ్యాంశాలుగా ఉండాలి. ఇవి పెట్టడానికి వద్దని చెప్పడానికి వాళ్ళెవరండి? మనం ఇక్కడ ఇంతమంది ఉండగా మనమే కదా చదువుకునేది, విద్యా వ్యవస్థను పోషిస్తున్నది మనం, ప్రైవేట్ స్కూళ్ళకి లక్షలు లక్షలు ఇచ్చి డబ్బులు కట్టి చదివిస్తున్నది మనం. మన పురాణాలు లేనప్పుడు దిక్కుమాలిన కథలన్నీ మనకెందుకండి? మనం దానికోసం పోరాడాలి అంటే ముందు మన గొప్పతనం, మన విద్య మనకు తెలియాలి కదా. అందులో దానం 10,000 రూపాయలు ఆదాయంలో 10వ వంతు, 4వ వంతు అని చెప్పారు, అంత వదిలేయండి అక్కర్లేదు, 10వ వంతు. ఇతర మతాల్లో ఉందండి దశమ భాగం అని చేస్తారండి వాళ్ళు. మనం నేర్చుకోవాలి, మంచి అలవాటు. మన మతంలో దశమ భాగం కాదు, మొత్తం మింగెత్తాడు ఇక్కడ. సరే, గుళ్ళోకి వెళ్ళేసరికి పాత చల్లని నాణ్యాలు, చినిగిపోయిన నోట్లు అర్చకుడు కర్మ అక్కడ పడేస్తాడు. ఆయన చేస్తాడు ఇవన్నీ లెక్కెట్టుకోలేక. గుళ్ళోకి వెడుతున్నామంటే దక్షిణ ఖచ్చితంగా 10 రూపాయలు 20 రూపాయలు వెయ్యాలమ్మా వేసినప్పుడల్లా. అలా రోజుకొక 500-600 వచ్చాయనుకుంటే నెలంతా మీరు పోగేయండి. అర్చకుడికి 15,000 వచ్చింది. ఏం వచ్చింది అంతకంటే? ఆయనకి ఇచ్చే జీతం ఓ 25,000 20,000 ఉంటే దానికి ఇది కలుపుకుని ఆయన ఆయన భార్య ఆనందంగా ఉంటారు. అర్చకులు పురోహితులు బాగుంటేనే దేవాలయ వ్యవస్థ మొత్తం బాగుంటుంది. వాళ్ళని జనమే పోషించాలి, వాళ్ళని జనమే పోషించాలి.
ఏషాం న విద్యా న తపో న దానం జ్ఞానం, ఇవన్నీ ఎందుకయ్యా? ఈ దానం, ఈ తపస్సు, ఈ విద్య ఎందుకయ్యా? జ్ఞానం పొందడానికి. ఏమిటా జ్ఞానం? జ్ఞానాన్ని గురించి అంత పెద్ద ఉపన్యాసాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. అంతా ఒక్కటే, ఆ ఒక్కటే నేను, దాన్నే జ్ఞానం అంటారు, ఇంకేం లేదు ఇక్కడ. దీన్ని అర్థం చేసుకోవడానికి కొన్ని యుగాలు పట్టచ్చు, కానీ ఒక్కటే మాట, అంతా ఒక్కటే, ఆ ఒక్కటే నేను. ఇక్కడ రుజువు అవుతోంది, మీరు గమనించండి. మీరు ఎంతమంది ఉన్నా నాకు ఒక్కటే, ఎవరి మీద నా దృష్టి ప్రత్యేకంగా ఉండదు. ఒకటే అంటే ఏమిటండి? ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు, పండు ముదుసలు ఉన్నారు. ఇదంతా ఒక్కటే అన్న జ్ఞానం లేకపోతే నేను మాట్లాడలేనమ్మా అసలు ఇక్కడ. ఒకటే, ఒక్కటే, అది భగవత్ స్వరూపం. ఇంకోటి, ఆ ఒక్కటే నేను, మీరందరూ భగవత్ స్వరూపములు, నేను కాదా? మాట్లాడుతున్నది భగవంతుడే, వింటున్నది భగవంతుడే, అన్ని రకాల ఏర్పాట్లు భగవంతుడే. ఏకమేవా అద్వితీయం బ్రహ్మ, దీన్నే జ్ఞానం అంటారు. మీ కుటుంబంలో దీన్ని పాటించండి, ఇందాక చెప్పినటువంటి తగాదాలన్నీ ఆగిపోతాయి. అత్తగారి కోడలను చూసినా, కోడలకి అత్తగారిని చూసినా, తోడు కోడలను చూసినా, లేకపోతే తోడేళ్ళను చూసినా, మేనలను చూసినా, పనివాళ్ళను చూసినా, సర్వం కల్విదం బ్రహ్మ, సర్వం కల్విదం బ్రహ్మ, సర్వం కల్విదం బ్రహ్మ. వాడు వాచ్మెన్ శరీరంలో కూడా ఉన్నది బ్రహ్మే, మన శరీరంలో కూడా ఉన్నది బ్రహ్మే. అప్పుడు వాచ్మెన్ కష్టాలు మనకు అర్థమవుతాయి, మన కష్టాలు వారికి అర్థమవుతాయి. ఇప్పుడు ఒకటే స్వరూపం. అతను వాచ్మెన్ శరీరంలో ఉన్నాడు, వాచ్మెన్ డ్యూటీ నిర్వహిస్తున్నాడు. మనం యజమాని శరీరంలో ఉన్న మన ఇంటి గొడవలేమో మనం చూసుకుంటున్నాం. ఈ ఉపాధి భేదం అంటారు దీన్ని. ఈ శారీరక భేదం తప్పితే బ్రహ్మస్వరూపంలో భేదం ఏమి లేదు. ఇదే జ్ఞానం. ఇది ఇచ్చినటువంటి ఆనందం ఏది ఇవ్వదు. ఇది ఉందనుకోండి, మనస్సు నిండా ఇదే జ్ఞానం, అంతా ఒకటే, అంతా ఒకటే ఉందనుకోండి, మనం ఎవరి కోసం ఎదురు చూడం, ఎవరికి భయపడం. ఏ కోరిక లేనివాడు, ఏ భయం లేనివాడు ఎంత ఆనందంగా ఉంటాడండి. మన ఆనందానికి ఆటంకాలు రెండేనమ్మా, ఒకటి కోరిక, రెండు భయం. ఏదో కోరిక ఉంది, ఆ కోరిక తీరితే కానీ మనం ఆనందంగా ఉన్నాం. కోరిక లేకపోతే ఆనందమే, గొడవ లేదు. కోరిక ఉంది కాబట్టి తీరుతుందో తీరదో అనే భయం ఉంది. తీరిన తర్వాత మనకేదో కోటి రూపాయలు నగదు వచ్చినా అది ఎవడైనా పట్టుకుపోతాడేమో అని భయం వచ్చింది. కోరిక తీరినా కూడా భయమే. ఒక బ్రహ్మాండమైన హారం చేయించుకున్నాం, మెడలో వేసుకున్నాం, బాగానే ఉందండి, కోరిక తీరదు. అప్పటి నుంచి ఏమిటో తెలుసా, సరిగ్గా చూసుకోవాలి బాబోయ్, పెక్కోసేస్తున్నారు పెక్కోసేస్తున్నారు, ఇది చేయించుకోకపోతే గొడవ లేదు కదా. పసుపు తాడు వేసుకుంటే గొడవలే, పసుపు తాడు ఎవడ పెట్టుకెడతాడు? మనమే చేయించుకున్నాం, ఆ కోరిక తీరింది, సంతోషంగా ఉన్నామా, భయం పట్టుకుంది అక్కడి నుంచి. అంచేత కోరిక భయానికి మూలం. ఈ కోరిక భయం రెండింటినీ కనుక అదుపులో పెట్టుకోగలిగితే ఆనందమే ఉంటుందండి. జ్ఞానం, శీలం ఇవాళ అందరికీ నేర్పాల్సిన మాట. మా తల్లులకి తండ్రులకి దండం పెట్టి కోరుతున్న, రోజుకు ఒక 10 సార్లు శీలం అనే మాట మీ నోట వచ్చేలా చేయండి అమ్మా. ప్రపంచంలో హత్యలు, మానభంగాలు, అక్రమ సంబంధాలు అన్నీ ఆగిపోతాయి, అన్నీ ఆగిపోతాయి. రోజుకు 10 సార్లు రావాలి శీలం అనే మాట, శీలం అనే మాట రావాలి. క్యారెక్టర్ అంటారు ఇంగ్లీష్లో. What is your character?
Wealth is lost. English వాళ్ళు కూడా చాలా అందంగా చెప్పారు, wealth is lost, nothing is lost. మళ్ళీ సంపాదించుకోవచ్చు. Health is lost, something is lost. ఆరోగ్యం మళ్ళీ రాదు, కష్టం, కొంత రికవర్ అవుతుంది, అంతా అవ్వదు. కానీ character is lost, everything is lost. ఇది హిందూ సిద్ధాంతం, ఇది ధర్మం. ఇవాళ యువతి యువకుల దృష్టి ఆ ప్రవర్తన మీద ఉండాలి, శీలం మీద ఉండాలి. మొగాడైనా సరే ఆడదైనా సరే పెళ్ళి అయ్యే వరకు పరాయి మొగాడకేసి పరాయి ఆడదానికేసి కన్నెత్తి చూడకూడదు అసలు. పూర్వం శ్రావణ మాసంలో కన్నె పిల్లలకి వాయినాలు ఇచ్చేవారు, పెళ్లి కాని అమ్మాయిలు ప్రత్యేకంగా పిలిచి ఏం పెట్టేవారు? శనగలు. శనగలు నానబెట్టి పెట్టేవారు. ఎందుకో తెలుసా? రజస్సులైనటువంటి పిల్లలకి ఆ శనగలు తింటే తర్వాత నెలసరి ఇబ్బందుల్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ విషయాన్ని అంతకంటే ఎక్కువ వ్యాఖ్యానించడానికి బాగుండదు. అందుకే పెట్టేవారు పచ్చి శనగలు నానబెట్టినవి. వాళ్ళకే మళ్ళీ మేము సరదాగా పెట్టమని నీకెందుకు రా దొన్నపోతానేవారు, పెట్టేవాళ్ళు కాదు. మా అక్కయ్యలో వాళ్ళెవరో మా వదినలో ఇంటికి వచ్చినప్పుడు పట్టుకొస్తే మేము దాన్ని ఏదో సాతాళించి తినేవాళ్ళం అంతే, అది పెట్టేవాళ్ళు కాదు. కేవలం ఆడపిల్లలకే. అంటే వాళ్ళ స్త్రీపరమైన హార్మోన్స్ అవి అభివృద్ధి చెందాలి, వాళ్ళకి తర్వాత సంతానం కలగాలి, పెళ్లి చేసుకోవాలి, సమస్త సౌఖ్యాలు అమ్మాయి అనుభవించాలి, అందుకు తగిన శరీర సౌష్ఠవంతో ఉండాలి. అంటే ఇవి తినాలి శ్రావణ మాసంలో ప్రత్యేకం. ఇంతటి ఆరోగ్యకరమైన సంప్రదాయాలు ఉన్నాయి మనకి. ఇవాళ అవన్నీ పోయి అన్ని శనగలు కూడా ఇంకా ప్లాస్టిక్ శనగలు రాలేదేమో అనుకుంటున్నాను నేను. వస్తే అవి కూడా వస్తాయి బహుశా. పుట్టినే వాయనం, ప్లాస్టిక్ శనగలు వాయనం ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం, అవతల బారాయి. ఇప్పుడు మన బొట్టు ప్యాకెట్లన్నీ అంతే అవుతున్నాయి కదండి. పసుపు కుంకుమ పొట్లాలని ఇస్తారు, అవి అలా మొత్తం తిరిగి ఎక్కడికి వెడతాయంటే అమ్మిన వాడి దగ్గరికి ఎడతాయి. ఎవడు పెట్టుకోడు దాన్ని. పసుపు కుంకుమ ఇవ్వకపోతే బాగుండదు, ఇవ్వకపోతే బాగుండదు, ఇస్తే మాత్రం బాగుంది ఏంటి? ఎవరు పెట్టుకున్నారు ఇక్కడ? పెట్టుకునేందుకు వీలుగా ఉన్నాయా? ఈ శీలం, ఒక వాయనం ఇస్తున్నాం, ఒక అమ్మాయిని పెంచుతున్నాం, అబ్బాయిని పెంచుతున్నాం అంటే క్యారెక్టర్, క్యారెక్టర్, క్యారెక్టర్. ఇవాళ అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కడ తిరుగుతారో ఎప్పుడు వస్తారో తెలియదండి. అదుపులో పెట్టగలిగే తల్లిదండ్రులు లేరు. ఎంత విచిత్రమైన సమాజం వచ్చింది. హైదరాబాదులో ముఖ్యంగా పెరిగింది పబ్ కల్చర్, క్లబ్ కల్చర్. అమ్మాయిని అడగడానికి లేదు, అమ్మా I'm going something birthday, I'm going అంతే. తండ్రి ఆజ్ఞ లేదు, తల్లి ఆజ్ఞ లేదు. 11ంటికి వస్తుందో 12ంటికి వస్తుందో ఎలా వస్తుందో తెలియదు. అబ్బాయిలు అంతే, అమ్మాయిలు అంతే. వీళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతారో తెలియదు. పెళ్లి కాకముందే అన్ని అనుభవాలు అయిపోతాయి అక్రమంగానే. అందుకే గమనించండి, పెళ్ళి అయ్యాక విడాకులు ఎందుకు అవుతున్నాయో. భర్త గురించిన ఆలోచన, భార్య గురించి ఆలోచన లేదు, అన్నీ తీరిపోయినా కదా ఇక వాడు వెర్రివెధవలా కనపడతాడు. ఇంకా it's boring, it's boring. పూర్వం అలా కాదు, పెళ్ళి అయ్యే వరకు గడప దాటనిచ్చేవారు కాదు, దాటితే 100 నిబంధనలు కూడా తల్లి వెళ్ళేది, ఎవరో ఒకరు ఉండేవారు ఖచ్చితంగా. ఈవేళ ఆడపిల్లల్ని, ఎదిగిన ఆడపిల్లల్ని, ఎదిగిన మగపిల్లల్ని ఇంట్లో వదిలేసి వీళ్ళు తిరుగుతున్నారు ఎక్కడికో తీర్థయాత్రలకి, ఇంకా యాత్రలకి. మా అమ్మాయిలకి అన్నీ తెలుసు, అన్నీ తెలుసా, మా వంకర పనులు చేయడం కూడా తెలుసు.
మన చనిపోయిన 8 ఏళ్ల అమ్మాయి చనిపోవడంలో ఒక చిన్న కీలకమైన కారణం ఏమిటో తెలుసా? వీధి తలుపు గడియ పెట్టుకోలేదమ్మా, లోపల కూర్చుని టీవీ చూస్తుంది అమ్మాయి. కాబట్టి వాడు వచ్చాడు లోపలికి. తలుపు దగ్గరికి వేసింది. దగ్గరికి వేయడం ఏంటండి? తలుపు వేసుకోవాలి కదా, లోపల గడియ పెట్టుకోవాలి కదా, తాళం వేసుకోవాలి కదా. వాడు వచ్చాడు, దొంగతనానికి వచ్చాడు, వాడు చంపుదామని రాలా. కుర్రాడికి ఆ ఉద్దేశం లేదు. క్రికెట్ బ్యాట్ తలుపులు దగ్గర వేసి ఉన్నాయి, తీశాడు. ఎదురుగా గదిలో బ్యాట్ కనపడుతోంది, మనం తీసుకొచ్చేయచ్చు కదా అనుకున్నాడు. వెళ్ళి తీసుకుని వచ్చాడు. ఈ అమ్మాయి అడ్డుకుంది అలికిడికి, నరికేశాడు. అదే తలుపు గడి వేసుకుని ఉంటే, లోపల తాళం వేసుకుని ఉంటే, అమ్మా నాన్న లేరు కదా, మరి బతికేదండి ఖచ్చితంగా. ఎంత గర్భశోకం అనుభవిస్తున్నారు ఇప్పుడు ఆ తల్లిదండ్రులు, ఒక శిక్షణ లేకపోవడం వల్ల. కనీసం ప్రాణాన్ని కాపాడుకుందుకు ప్రయత్నం చేయాలి కదా. అసలు వయస్సున్న పిల్లలు 10 ఏళ్ళు కానీ 12 ఏళ్ళు కానీ ఒంటరిగా పిల్లల్ని ఇంట్లో పెట్టి వెళ్ళకూడదు. అమెరికాలో చట్టం అమ్మా అది, అందరికీ తెలుసు. వాళ్ళ పిల్లలు అమెరికాలో చట్టం 16 ఏళ్ల లోపు అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఇంట్లో పెట్టి బయటికి వెడితే తల్లిని తండ్రిని ఇద్దరిని మూసేస్తారు అక్కడ వెంటనే. సేఫ్టీ సేఫ్టీ అంత జాగ్రత్త తీసుకుంటారు వాళ్ళు. మనం అమెరికా పంపిస్తున్నాం, అమెరికా నుంచి నేర్చుకుంటాం, నేర్చుకోవాల్సినవి నేర్చుకోవట్లే. పనికి మాలినవన్నీ పిజ్జాలు బర్గర్లు, అంత నోరు పెట్టి తినడం, ఇంత రొట్టె ముక్క, ఆ రొట్టె ముక్క నిండా మధ్యలో గడ్డిమేటు, అది నేర్చుకున్నాం ఇక్కడ. అది మనకు అరిగి చావదు. అది వాళ్ళ దగ్గర నిజంగా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయండి. వాడు ఆర్టీసీ బస్సు ఎక్కాల్సి ఉంటే ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయినా సరే లైన్లో నిలబడాల్సిందే, ముందుకెళ్ళవాడు. మనం దేవుడి దగ్గర క్యూ ఉన్నా సరే తోసుకుని వెళ్ళిపోతాం మనం. పైగా దేవుడి దగ్గర ఏదైనా తప్పు లేదని వాదిస్తాం. ఎక్కడుంది? ఏ శాస్త్రంలో ఉంది? దేవుడి దగ్గర ఇంకా పెద్ద తప్పు. నువ్వు వరుస పాటించాలా వద్దా? నువ్వు ఎప్పుడొచ్చావు? వాళ్ళు పాటిస్తారని ఖచ్చితంగా. అక్కడ 16 ఏళ్ల లోపు పిల్లల్ని ఒంటరిగా వదిలిపెట్టి వాళ్ళు బయటికి వెళ్ళరండి, ఎవరో ఒకరు ఉండి తీరాల్సిందే. అది చట్టం అది. అదే మళ్ళీ లెక్క, 16 ఏళ్ళు దాటిందే అంటే వాడు బయటికి వెళ్తానంటే వీడు ఆపడానికి వీల్లేదు, ఇంకా వాడు కూడా ఇక్కడికి రావడానికి వీల్లేదు. నీ గొడవ నువ్వు చూసుకో, నువ్వు సంపాదించుకో. ఇండివిజువాలిటీ. మంచి ఉండొచ్చు, చెడ్డ ఉండొచ్చు, మరి మనం మంచైనా నేర్చుకోవాలి కదా. అనుబంధాలను మాట్లాడడం కాదు ఇక్కడ. శీలం ఆ మాట రోజు రావాలి, పవిత్రంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. ఎన్ని కోరికలు వయస్సులో చెలరేగినా సరే మగ ఆడ ఇద్దరు పెళ్ళై పెద్దవాళ్ళు శోభనం అనే ఒక పవిత్ర ముహూర్తం పెట్టే వరకు సీత రాముడు కోసం వేచి చూసినట్టే, రాముడు సీత కోసం వేచి చూసినట్టే వేచి చూడాలండి. అది భారతదేశం, అది భారతదేశం. మంచి గుణాలు, ధర్మం ఇవన్నీ లేకపోతే తే మర్త్యలోకే భువి భారభూతాః. ఆ మనుషులు ఈ మానవలోకంలో భారభూతాః, భూమికి భారం కదా, బతుకుండి ఉపయోగం ఏమిటి అంటున్నాడు. భువి భారభూతాః మనుష్యరూపేణ మృగాశ్చరంతి. ఒక్క మాట ఉద్యోగస్తులు చదువు తర్వాత ఉద్యోగం కాబట్టి చెబుతున్నా, ఉద్యోగంలో తీసుకున్నదాన్ని ఏమంటారంటే జీతం. జీవితం, జీతం రెండు మాటల తేడా గమనించండి. ఒకటి జీతం, రెండు జీవితం. తేడా ఏమిటంటే వి అనే అక్షరం. జీతానికి వి కలిపితే జీవితం. వి అంటే విలువలు. విలువలు లేని జీతం జీవితం కాదు. నీ జీవితం బాగుండాలంటే విలువలు ఉండాలి.
నువ్వు తీసుకునేది జీతం, నీ జీతం ఎంత కాదు, జీవితం. జీతానికి జీవితానికి తేడా ఉంది. మధ్యలో ఆ మధ్యలో ఉన్న వియే విలువలు. నీ ఏ విలువలు లేనప్పుడు నీ జీతం దేనికి? నాకు ఇంత ప్యాకేజీ అంత ప్యాకేజీ దేనికి ఇది?